చిత్తూరు జిల్లా పుంగనూరులో వైసీపీ నిర్వహించిన వెన్నుపోటు దినం కార్యక్రమంలో మాజీ మంత్రి Peddireddy Ramachandra Reddy పాల్గొన్నారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ పై మాజీ మంత్రి ఫైర్ అయ్యారు. ముగ్గురు మూడు విమానాల్లో ప్రతిరోజు హైదరాబాద్, విజయవాడకు చక్కర్లు కొడుతూ ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారని మాజీ మంత్రి ఆరోపించారు.
మద్యం కానీ మైనింగ్ కానీ ఆ రోజు పారదర్శకంగా జగన్మోహన్ రెడ్డి చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు అనేక రకాల లాభాలు చేకూరిస్తే ఈరోజు ఇవన్నీ కూడా వారి నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు దోచుకునే పరిస్థితి మనం చూస్తా ఉన్నామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. భూ పందారం చూసాం మనం వైజాగ్లో 90 పైసలకే ఎకరా, ఆ ఎకరా విలువ మార్కెట్ విలువ దాదాపు 60 కోట్లు. అలాంటి భూ పందారాలన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన వారికి అంతా కూడా దోచిపెడతా ఉన్నారు. మరి ఈ మధ్య ఒకటి యాక్సిస్ ఎనర్జీ ఇండియా అని చెప్పి వాళ్ళతో ఒక ఒప్పందం చేసుకున్నారు. డిప్యూటీ సీఎంకు ఒక హెలికాప్టర్, ఒక లోకేష్ గారికి ఒక హెలికాప్టర్, ఒక విమానం, సీఎం గారికి ఒక హెలికాప్టర్, ఒక విమానం. మీరు ఏం చేస్తా ఉన్నారు ఈ విమానాలతో, హెలికాప్టర్లతో అంటే సాయంత్రం హైదరాబాద్ పోవడం, పొద్దునే మళ్ళా విజయవాడకు రావడం. ఈ కార్యక్రమాలకంతా కూడా ఇంత విలాసవంతమైన జీవితాన్ని ప్రజలకు అందించాల్సిన సంక్షేమ పథకాలన్నీ పక్కన పెట్టి మీరు ఈ విలాస